చేసింది నీ కోసమే, నా కనుసైగ చేసింది నా కోసమే.
చలిగాలి వీసేదని కోసమే, నా కనకైక చేసేదని కోసమే,
రారా రా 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 కౌగిలితేను రారాదురా, ఏ రంగేళ్ళ పోయంబోనే
పొదరెందో నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు జుమ్మన్నది.
ఓ పదరెల్లో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నా రాగాలు
పొదరెందో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు జుమ్మన్నది.
ఓ పదరెల్లో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నా రాగాలు
మాట్లాడవా
రారా మదిలితేను రారాదురా, ఏ రంగేళ్ళ పోయంబు నేలరా.
అబ్బా, నువ్వు ఎగురుతాంటే ఎట్టని తెలుసా నాకు?
ఏమైంది?
నా కాడికి అనగానే ఎగిరి ఎగిరి కూర్చుండేసింది పాపా.
సరే గాని
అయినా ఎగురుతాను దుంకుతాను, నీ పేరేమి, నీ ఊరేమి?
మా ఊరి పేరు ముద్దుగా నైస్గా మా ఊరి పేరు డక్కు అంటారు.
నైస్గా, ముద్దుగా నైస్గా నీ పేరు తక్కువ అంటారా?
ఆ డక్కు
నా పేరు తెలుసునా?
నాకు తెలవదు.
నేను చెప్పుతా కదా, నీ పేరు టెక్క అయితే దాని పక్కన ఉన్నది తిక్కు అంటారు. అబ్బా, నాది
మాది ఆ ఊరు కాదు, మాది కోలారి అని పిలుస్తారు మా ఊరి పేరు.
కొల్లారియా. నీది కొల్లారి అయితే మాది యాలారి అంటారు. గొప్పనా బట్టండి దెంగుతామే. నేను గొప్పనా బట్టి
నా నోరు తెరసద్దు, పల జాస్తిదాన్ని నేను మళ్ళా.
మో
రోత మాట ఇప్పినావా నోటుకొచ్చింటే బాగేస్తా.
కాదు పాపా, నేను చూసే పక్కగా ఉన్నాను వంకాయ కొడతా.
మాది ఈ ఊరు కాదు, మాది సత్యసాయి జిల్లా అనంతపురం గుంతకల్లు అంటారు మా ఊరి పేరు.
ఓ గుతకల్లా.
కాదు పాప, మాది మీకు మా ఊరు కూడా మీ ఊరు పక్కనేనే.
చెప్పు. ఎవరండి
నీకు గుద్దల్లా? మాది గుత్తే, నాది గుత్తే, ఆయనది గుత్తే, మా పెద్దది గుత్తే, ఏంది ఇంకా పెద్ద గుత్తే ఏంది?
మీ గుత్తివారు? ఎవరు వచ్చినా సరే నా గొంతుకల దిగి తర్వాత పోవాలి.
మా గుత్తలందరూ గుత్తకల్లా వాళ్ళ.
మాది ఆవురు గుండు కాదు, ముద్దుగా నైస్గా చిలకలూరుపేట అని పిలుస్తారు బాబు.
పాప ముద్దుగా నైస్గా చిలకలూరి పేట, నీ చెవులో నా లోట, నీకు పుడతాడు బేట, వాడు ఊరంతా పడతాడు నోట, మన ఇద్దరికి చెప్తాడు టాటా.
సరే కానీ అయినా
నా పేరు చెప్పాలి.
ఏం పేరు, నీ పేరేంటి?
ఇదేంది పాప?
కడుపు చెయ్యి టోపీ.
ఇది ఇది మూడు కలుపు.
కడుపు టోపీ.
కడుపు చెయ్యి ఇసిపిటి అయినవే,
నువ్వు అడిగాను చెప్పాను కదా.
మూడు కలుపు పాప.
కడుపు చెయ్యి
పట్టు పాప చేస్తాను. ఇప్పుడు
బాబు. మరి మరి అయినా మరి నాయుడు ఎక్కడ చదివావు, ఎక్కడ జాబ్ వచ్చింది, ఏమిటి అని అడుగుతున్నావు కదా. సొంత ఊరు ఇక్కడే గాలివీడు.
గాలివీడు.
అవును, అంటే పక్కన రాయచూరు చదువుకుంటున్నా.
అయితే గాలివీడు నుంచి రాసి ఏ పని చేస్తావు?
టాప్ నర్సు అంటారు నా పేరు.
టాప్ నర్సు. ఏమేం చదివినా పాప?
ఎంఏ బి చదివాను రాయచోటి.
ఏడ చదివినావు నువ్వు? రాయచోటి యా కాలేజీ పాప?
హరినాథ్ రెడ్డి డిగ్రీ కాలేజ్ చదువుకుంటున్నా.
అరుణాథ్ రెడ్డి కాలేజీలో తగిలిన వాళ్ళంతా పాతానే ఉన్నారు.
చూడు, అయినా అక్కడి నుంచి ఇప్పుడు సెలవులు వదిలారు కదా. అప్పుడు నా కాలేజ్ స్టూడెంట్ అమ్మాయిలు అబ్బాయిలు కలిసి కూడా టూర్ వెళ్ళాము. మా ఇంటి దగ్గరికి వచ్చి చాలా దూరం వెళ్ళాం.
అయితే పదాం రా.
ఇలా చిలుక చీర కట్టి,
పాప
చిలుక చీర కట్టి
అటు నువ్వు తిప్పినావు అనుకో మళ్ళీ ఏ రకం నడుస్తావు.
మా అమ్మ నాకు నువ్వుగా జడ వేసి చాలా దూరం పంపించారు. చిలక చీర కట్టుకోని, చిలక చీర కట్టుకోని సీనమాకు నేను సీనమాల పిల్లాడు మామా.
తిప్పత ముడ్డి.
చిలక చీర కట్టుకోని, చిలక కట్టుకో సేనమాక నేను పోతే మామ, సేనమాల పిల్లాడ మామ, చీర బట్టలాగినాడ మామ, ఉండే గమండలన మామ, నేనొస్తా ఆహా నేనొస్తా నేనొస్తా నీ వెంట మామ, గుండె మనకి. చిలక చీర కట్టుకో, చిలక చీర కట్టుకో, కొని పోతే చిన్నోడు మామ, చిలక పిల్ల ఏడు మామ, ఏ నీ ఉంటే ఉండలేను మామ, నీ ఎంత నేనొస్తా మామ. అప్పుడు అనిపించిందండి, ఇటు కాదని మా అమ్మ నాకు నువ్వుగా జడ వేసి జమ్మల మడిగి వెళ్ళా.
ఆ. జమ్మల మడుగు.
జడ కూర్చొని ఎత్తుకొని జడ కూర్చొని జమ్మల మడక నేను పోతే మామ, జమ్మల మడక పిల్ల ఓహో జాడబాటలాగినాడ మామ ఉంది.